నన్ను దొర అని ప్రచారం దొర దొరల పాలన అంతం చేశాను గడిలు బద్దలు కొట్టామని నేను ఒకాయన పెట్టిన సోషల్ మీడియాలో పోస్ట్ జనగామ మార్కెట్ కమి కమిటీలో ఒక అమ్మాయి పాప అమ్మో లేడీ పోలీస్ కాలు ఉంది ఈ కాలు ముక్తం సార్ బాణచారు సార్ కొనుండి సార్ ఇది దొరల పాలన మాది దొరల పాలన దర్జాగా కాల మీద కాలు రైతు రైతును పండుకొని ఆయన పొలం బారింది దొరల పాలన అండి దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి దళిత బంధు తెచ్చి పేజ్ మేనర్లో దళిత కుటుంబాలు ధనిక కుటుంబాలు కావాలని ఏ ముఖ్యమంత్రి అయిన ప్రయత్నం చేసిందా మేము పదకొండు వందల గురుకులాలు పెట్టి లక్షల మంది విద్యార్థులకు ఉన్నత స్థాయి దొరపాలన్నా పేద విద్యార్థులకు ఇరవై లక్షల ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చిన దురపాలన్నా వృద్ధులకు అన్నార్థులను ఆదుకున్న దురపాలన్నా అడుగు అడుగు మా దగ్గర మానవీయ కోణం ఉంటది కేసీఆర్ కిట్ ప్రస్తుత ఆడబిడ్డలకు పదమూడు వేలండి విన్నామా చరిత్రలో విన్నమా న్యూట్రిషన్ కిట్ గర్భిణులకు ఇచ్చిన చూసినామా గర్భవతులను తీసుకెళ్లి ఫ్రీగా బస్సులో తీసుకెళ్లి ప్రసవం చేయించి మళ్ళా బ్యాక్ వాళ్ళ ఇంట్లో ఫ్రీగా బస్లో వదిలిపెట్టి మందులనిచ్చిన ప్రభుత్వాన్ని చూసినామా బస్తీ దవాఖానలో పెట్టిన గవర్నమెంట్ చూసినామా ఇవన్నీ సేవలు మేము అందించిన మీరు దూరపాలన రైతు బంధు పూలలో పెట్టి వాళ్ళ బ్యాంక్ రేట్లు మేము రైతు బంధు ఆడితే చెప్తూ కొట్టమంటారు రానండి ఎవరి వీళ్ళు ఎంత ఎంత బాధలు ఉన్నారు రైతులు ఎంత పీడిస్తున్నారు మీరు వాళ్ళను కాలాలలో పదిహేను రైతు పోనే దిక్కు లేదు ప్రతిరోజు సాయంత్రం నా టేబుల్ మీద ఉండేది రిపోర్ట్ నేను రైతులను ప్రత్యక్షంగా గడవపోయినా ఆ రైతుల ధాన్యం కొంటుందా లేదా ఆ రైతులకు రైతు బంధు పట్టదా లేదా రైతు బీమా పోతున్నదా లేదా అయితే దూరపాలనై కదా కరెంట్ ఇస్తున్నారా లేదా ఓటర్లు నడుస్తున్నాయా లేవా పోతున్నా మధ్యాహ్నం సాయంత్రం మానిటర్ చేసిన ముఖ్యమంత్రి దురణా కరపు నిండా కరెంట్ ఇచ్చిన ముఖ్యమంత్రి దొరనా ఇలా కరెంట్ ఎగవ ముఖ్యమంత్రి ఏమో ప్రజాపాలన ప్రజలు నిర్ణయించాలి పార్లమెంట్ ఎన్నికల్లో